సిహెచ్ శ్రీనివాసులు అందరూ రాయడం చేశారు నేను రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి వెళ్తూ మేడం వాళ్ళ దగ్గర నమ్మకంగా పనిచేస్తా ఉన్నాను అయితే గత ఒకటి నాలుగు సంవత్సరము నుంచి నేను రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు తాగే తాగుతా అంతా చేస్తా ఉన్నాను ఇవి నేను హేమంత్ అనే అతనికి చెప్తా ఉన్నాను ఇంటికి వెళ్ళినప్పుడు తాగుతా ఉన్నా అని చెప్పేసి అయిపోయిన తర్వాత నవంబర్ నెలలో టీడీపీ జనసేన సమన్వయ మీటింగ్ జరిగింది సమన్వయ మీటింగ్ జరిగినప్పుడు టీడీపీ పార్టీ హౌస్కి వెళ్ళాను పార్టీ హౌస్కి వెళ్ళిన తర్వాత జనసేన పార్టీలో ఉండే పేటా చంద్ర అనే అతను సు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మనిషి సుజిత్ ఇద్దరు మాట్లాడుకుంటా ఉన్నారు మాట్లాడుకుంటా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర వచ్చేసి సుజిత్ నన్ను పరిచయం చేశాడు మీ ఎమ్మెల్యేకి మీ సీన్ ఉన్నాడు కదా ఆ విధంగా మా మేడం వాళ్ళకి మాట రాయడు రెండు నాలుగు గంటలు పక్కనే ఉంటాడు అని చెప్పేసి నన్ను అప్పుడు పరిచయం చేసి నా నెంబరు సుజిత్తికి తీయించాడు సుజిత్కి తీయించిన తర్వాత దానికి పక్క రోజు నేను రేణుమండం నుంచి కళాశ్రీకి వెళ్తా ఉంటే ఆయన బస్టాండ్ నగర్ చంద్ర బస్టాండ్ నగర్ ఉన్నాడు బస్టాండ్ నగర్ ఉంటే నా నాకు వదులు రాను అని నేను చెప్పాను చెప్తే సరే వదుతాండే రాయుడు వదాం రా నేను నాకు హేమంత్ చెప్పాడు నువ్వు తాగుతామని చెప్పేసి ఆయన వాళ్ళు కూడా లేరు కదా తాగుదామనేసి నన్ను కాళాశ్రీ ఎస్ఎస్ కళ్యాణం అనుకు హైవేలో కాళాశ్వరి ఎస్ఎస్ కళ్యాణ అనుకుని దగ్గరికి తీసుకుని వెళ్ళి అందు తాగిపించాడు అందు తాగిపించి తా తాగుతావు అంటే సుజిత్ ఏమన్నా ఫోన్ చేశారా అని అడిగాడు లేదు నాకేం చేయలేదనా అని చెప్పి చెప్పాను చెప్తానే నాకు చేతి మంతి సగో అంతా అడిగాడు నేను ఎన్ని వెళ్ళి సార్ నావంతా చెప్పాను చెప్పిన తర్వాత సుజిత్ ఫోన్ చేస్తాడు ఫోన్ చేసి మన మేడం వాళ్ళ గురించి విషయాలు అడుగుతాడు అని చెప్పు నేను డబ్బులు తీసాను వాడికాడ అని చెప్పి చెప్పాడు విషయాలు మనం ఎందుకు చెప్పాలి నా వాడికి సుజిత్కి అని చెప్తే ఏది ఐదు ఏం కాదు వాడు మా పక్కన వాడే నువ్వు చెప్తాం నేను నీకు డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మళ్ళీ పక్క రోజు నాకు సునీత్ ఫోన్ చేశాడు సుజిత్ ఫోన్ చేసి చంద్రయ్య ఏమన్నా చెప్పాడా అని అడిగాడు మాతో ఫోన్ చేస్తారు మా మేడం వాళ్ళ గురించి అడుగుతాడు విషయాలు చెప్తా వాళ్ళు డబ్బులు ఇస్తాదా అని చెప్పి చెప్పాడు అని చెప్పాను ఎంత డబ్బులు ఇస్తామని చెప్పాడు అని అడిగాడు లేదు నాకు ఎంత సమనేసి ఏం చెప్పలేదు విషయాలు అడుగుతాను ఫోన్ చేస్తాడు విషయాలు అడుగుతాడు అది మాత్రం చెప్పు అని చెప్పి చెప్పి నేను డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాను సరే నేనే ఇన్స్వాన్ అని చెప్పి దానికి మళ్ళా రెండు రోజుల తర్వాత నేను మేడం వాళ్ళు ఇచ్చేది ఉంటే ఏటా చంద్ర ఆయన అతను ఫోన్ చేసి ఎస్ఎస్కి వెళ్ళాం దగ్గర అక్కడ రౌనాయుడు ఒక నిమిషం వస్తావా మాట్లాడాలా అని చెప్తే నేను బండి వేసుకొని ఎస్ఎస్ కళ్ళనుకుని దగ్గరికి వెళ్ళాను బండి అక్కడికి వెళ్తే అక్కడ ఆల్రెడీ సుజిత్ చంద్ర కూర్చొని మందు తాగుతూ ఉన్నారు తాగుతూ ఉంటే నేను వెళ్తాను నాకు ఒక గ్లాస్లో పోసి ఆ రైడు అని చెప్పారు నా లేదా మేడం వాళ్ళు ఎంతకాలం నాకున్న నేను ట్రాక్ వాసన వస్తా తెలుసుకుంటే చెప్తా ఉన్నా మళ్ళీ ఇద్దరేనా అని చెప్తే ఒక గ్లాస్ తాగని చెప్పేసి ఒక గ్లాస్ ఇచ్చారు వచ్చిన తర్వాత నీకు చెప్పినాను కదా మేడం వాళ్ళ గురించి అడగ ఉంటాడు ఫోన్ విషయాలు అడతాడు డబ్బులు ఇస్తాడు అని చెప్పేసి చెప్పాను కదా అని చెప్పి అడిగినాడు అవునా చెప్పిన మేడం నేను నేను చెప్పాను చెప్పిన తర్వాత ముప్పై లక్షలు ఇస్తాడు అంటే విషయాలు చెప్తా ఉంది అని చెప్పి చెప్పాడు ముప్పై లక్షలు డబ్బులు ఎందుకు అని నీకు చెప్పా ఉదయం వే చేస్తామని చెప్పేసి నేను అడిగినా బయట వెళ్ళి బాగా హ్యాపీగా ఉంటాడు అని చెప్పేసి అప్పుడే నాకు రెండు లక్షలు తీసి ఇచ్చాడు చంద్ర ఆయన అధిన సుదీర్థిగా రెండు లక్షల డబ్బులు ఇచ్చారు ఆ రెండు లక్షల డబ్బులు నేను తీసుకొని నేను ఇంకా డబ్బులకి వైపు పడి ఇంకా డబ్బుల కోసం డబ్బుపై ఆశ వచ్చేసి ఇంకా రెండు లక్షలు ఇచ్చారంటే ఇంకా ముప్పై లక్షలు కూడా ఇస్తారు అని చెప్పేసి ఆ డబ్బులు కూడా అని చెప్పేసి నేను ఆ రెండు లక్షల డబ్బులు తీసుకొని ఫార్టీ అవర్స్కి వెళ్ళిపోయి ఒక నా రూమ్లో నా ర్యాప్లో నేను బాస్ పెట్టేసి మన ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటికి పోయి ఇంటి పెట్టేసి ఖర్చు పెట్టేస్తా ఉన్నాను ఖర్చు పెట్టేస్తా ఉంటే అప్పుడు నాకు సుజిత్ ఫోన్ చేయడం స్టార్ట్ చేశాడు ఫోన్ చేసి విషయాలు అడుగుతూ ఉంటారు ఇక్కడ వెళ్తున్నారు ఏం చేస్తున్నారు అంతా అడుగుతా ఉంటారు నేను మొత్తం పిండి నుంచి చెప్తా ఉన్నాను చెప్పేసి టికెట్ కోసం ఏమైనా ట్రై చేస్తున్నారా అవంతా అడిగాడు అవును ఇప్పుడు మనతో పార్టీ అవర్స్కి వెళ్తానో పార్టీ అవర్స్ ఏమైనా మాట్లాడుతున్నారు నా దిన్న మనం మాట్లాడుతున్నారు అవి మొత్తం నేను చెప్పేస్తాను చెప్పేసి ఇంకా ఎలక్షన్ అంతా అయిపోయింది సుధిత్ రెడ్డికి టికెట్ రోజు అన్న వచ్చేసి సుధిరెడ్డిని రెడ్డిని ఇత ఇతో వీడియో ఒకటి మాట్లాడుతాను మాట్లాడి ఇప్పుడే కాదు ఇంకో వచ్చే పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మేమే ఇక్కడ ఉంటాము మమ్మల్ని ఎవరు ఉంచలేరు అని చెప్పి వీడియో ఒకటి మాట్లాడుతూ ఉంటే అన్న వాళ్ళు చూసి సుధిరెడ్డిని తిట్టారు వీడు ఇంకో ఆరు నెల ఆరు నెలల ముందే వచ్చి టికెట్ తెచ్చుకొని ఓవర్ యాక్షన్ ఆరు నెలలు అంటూ ఉంటే నేను అప్పుడు వాడికి వాయిస్ మెసేజ్ వాట్సాప్లో రికార్డ్ చేసి వాడికి సుజిత్కి పెట్టాను సుజిత్కి పెట్టిన తర్వాత చంద్ర వచ్చి నన్ను అడిగాడు ఇంకా రికార్డ్ అయితే పెట్టేవాన్ అనేసి అవును సూచి సుజిత్ అడిగాడు దానివల్ల రికార్డ్ ఆన్ చేసి పెట్టినా అని చెప్పి చెప్పాను చెప్పింది సరేలే అనేసి తర్వాత మళ్ళా ప్రచారాలు జరిగేటప్పుడు రోజు ఫోన్ చేసి అడుగుతాం లేదు ఏమి మాతో రావడం లేదు ప్రచారాలు ఇవి మీరు సపరేట్గా ఎందుకు చేస్తున్నారు అంత అడుగుతా ఉన్నారు లేదు ఆయన సుధీరెడ్డి ఫోన్ చేయడం లేదు అనేసి నాకు మేడం వాళ్ళు రావడం లేదు అనేసి నేను చెప్తా ఉన్నాను రెండుసార్లు పేటాచంద పేటా చిరంజీవిలో షాపు ఎదురుగా బైక్ పార్కింగ్ కూడా నేను సుజిత్ రెండు సార్లు నేను సుజిత్ చంద్రం ముగ్గురం కలిసి రెండు రెండు సార్లు అక్కడ మార్కెట్కుండా మాట్లాడుకుంటా ఉన్నాము లేదు రావడం లేదు ఏమే అని అర్థతా ఉంటే అవి మాట్లాడతామంటే అలా అవి మేము మాట్లాడుకునే విషయాలు కూడా చిరంజీవి విషయానికి గురించి హేమంతు రాము ఒకసారి చూసాడు మళ్ళీ హేమంతు రాము మన తోట కూడా ఒకసారి చూశాడు చూసి మమ్మల్ని అయితే ఏం అడగలేదు మేము వాళ్ళు మాట్లాడు వాళ్ళు ఉండేది నేను గమనించాను మళ్ళీ ప్రచారాలు రావడం மொழ நாமினேட் எலக்ஷன் அந்த அந்த எலக்ஷன் அந்த அந்த தர்வாத்தே மீது டபுள் ஏமீது நேன் போய் அப்போ கொஞ்சம் இப்போ நேர சந்திர ஷாப் தான் அடிக்கடி ஏன்னா முப்பை லட்சம் இசம்பாரு இப்போ நேயே செப்பா கதா இப்போ நான் கொஞ்சம் இப்போ டர்ஜெண்ட்டு காவலா அனுப்பி செக சரி ஆயிடு నేను సిద్ధిత మాట్లాడతాను మాట్లాడి చెప్తాను రేప్రా అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను అప్పుడు ఇంటికి వెళ్ళిపో మళ్ళీ పక్క రోజు ఒక షాప్ దగ్గరికి వెళ్ళాను షార్క్ దగ్గరికి వెళ్ళి ఏమన్నా మాట్లాడినా ఉన్నా అంటే మనం మాట్లాడినాను పలా వేరే అమ్మని అడవాట్ చేసి నన్ను బస్ స్టాండ్ పక్కన గవర్నమెంట్ హాస్పిటల్ సందులో ఉంచి అక్కడ గుంతలతో ఎస్ఎస్ కళ్యాణ్ ఎస్ఎస్ కళ్యాణ్ అనుకో నుంచి ఎంజెం హాస్పిటల్ ఎంజెండ్ హాస్పిటల్ నుంచి రిలయన్స్ పెట్రోల్ బంక్ అట్లా శివనాథ పాల్గొను అక్కడ డ్యామ్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు చంద్ర చంద్ర తీసుకుని వెళ్ళి అక్కడ ఆల్రెడీ సూచిత్తున్న అభిప్రాయం పెట్టుకొని పెట్టుకొని ఉంటే ఏం బాబు మాతో డబ్బులు ఇస్తామని చెప్పినా కదా మా వాడికి ఈ ఏం లోపల వాడు నాకు ఇరవై లక్షలు ఇచ్చాడు ఇరవై లక్షలు ఇచ్చే లోపల నేను చంద్ర అని అడిగిన నేను అన్న తీసుకుని ముప్పై లక్షలు కాదన మళ్ళా ఏమన్నా ఇరవై లక్షలు అయితే వచ్చారు అని చెప్పి చెప్తే లేదు దానికి ఆయన సుధీర్ రెడ్డి ఏదో మాట్లాడతాడంట ఇంకో ఇంకో పని ఏదో వచ్చేయాలంట ఆ పని చేసిన తర్వాత ఆయన ఇస్తారంట ముప్పై లక్షలు అని చెప్పి చెప్పి ఇప్పుడు పోయి కోడి లక్షలు అని చెప్పేసి ఇమ్మని చెప్పాడు అని చెప్పి సుజిత్ చెప్పాడు సరే అనేసి నేను ఆ బ్యాగ్ తీసుకొని వెళ్తా ఉన్న టైంలో ఆయన చంద్ర వచ్చేసి వద్దురాడు ఈ డబ్బులు తీసుకోపోవద్దు నువ్వు తీసుకొని ఎక్కడైనా పెట్టావు అంటే ఎవరన్నా చూసారంటే మనం అందరం దృష్టిలో పడతాము మన గురించి ఎవరన్నా నువ్వు ఎక్కడ ఈ డబ్బులు దాచిపెట్టుకోలేవు నువ్వు అడిగినప్పుడు చెప్పు అంటే నీకు అవసరం అవసరం పడినప్పుడు చెప్పు నేను ఇస్తూ ఉంటాను నేను కూడా నేను వాడుతూ ఉంటే నాక పెట్టుకుంటాను అని చెప్పి చెప్పేసి దాని నుంచి నాకు ఇంకో రెండు లక్షలు తీసి రెండు లక్షలు తీసి ఇచ్చి మళ్ళీ వెళ్ళే గ్రూప్లోనే వాళ్ళ షాప్ దగ్గర తినిపేసి ఆయన షాప్లోకి వెళ్ళినాడు నేను ఆ రెండు లక్షలు తీసుకొని ఇంకా నేను మా ఊరికి బయలుదేరి వెళ్తాను బయలుదేరి వెళ్ళిపోయేసి కొన్ని రోజుల తర్వాత నేను పర్సన్ మార్చాను అసలు మార్చి వాళ్ళకి సుజిత్ కానీ నెంబర్ తెలియలే తెలియకుండా ఉండేలోపు బీజేపీ విజయ్ అనే అతనితో పాటు ఒకసారి మా ఊరికి వచ్చాడు మా ఊరికి వచ్చి సుజిత్ విజయ్ మా ఊరికి వచ్చి నాతో మాట్లాడినాడు సుజిత్ సుజిత్ వచ్చేసి నాతో ఏమీ పోవడం లేదంటే నేను అక్కడికి ఆయన అడిగాడు అవును నేను రోజు ఇంటిగా నుంచి వస్తానని చెప్తాను దానికి వద్దన్నారు నేను సరైన అని సుఖమైన అని చెప్పి చెప్పాను లేదు అట్లా పోకపోతే అట్ట సిగ్నేజ్ అన్నీ కూడా చేస్తామని చెప్పి ఇంకో పని చెప్తానని చెప్పాను కదా పోతేనే కదా ఆ పని చేయగలుగుతావు పోకపోతే అట్లా పోవాలని ఖచ్చితంగా నాకు అని చెప్పి చెప్పాడు ఇప్పుడు చెప్పిన తర్వాత సరిలే వెళ్తాను అని చెప్పి చెప్పాను ఇప్పుడు వాడే నాకు వెళ్ళి నేను అడిగాడు వాడు అడిగేలోపు నేను అప్పుడు కొత్త సిమ్ తీసుకోను కొత్త సిమ్ తీసుకోండి ఆ కొత్త సిమ్ నెంబర్ వాడికి ఇచ్చాను వాడు ఇచ్చిన తర్వాత ముందు లాగా ఉన్న ఫోన్ చేసి ఎక్కడెళ్తున్నారు లేని విషయాలు అన్న తర్వాత నేను చెప్తా ఉన్నాను ఒకసారి ఉన్నట్టు ఉంది మీ మేడం మీ సార్ని చెప్పామని ఎమ్మెల్యే అని చెప్పి చెప్పాడు వారు చెప్పిన తర్వాత నేను రెండు సార్లు కారులో వెళ్ళేటప్పుడు ట్రై చేశాను చదిేస్తాను అనేసి కానీ అది ఒక నేను వెళ్ళిపోయి మేడం వారిని మార్చి మేము కావాలనే చేస్తున్నావు అని నేను డ్రైవింగ్ అది ఆ ముందు దిగుదా అని చెప్పేసి నేను అప్పుడు డ్రైవింగ్ తీసి వెంకలు వచ్చని చెప్పి మళ్ళీ దాని తర్వాత డ్రైవింగ్ వేయకుండా వేరే కొన్ని పెట్టుకున్నాను నేను సుజిత్కి చెప్పాను చెప్పినప్పుడు చేస్తామండి దయచేసి నాకు కారు ఇవ్వడం లేదు డ్రైవర్ని మార్చేసినారు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత నేను సరేలే అనేసి చెప్పి గమన చెప్పాను గమనం అయిపోయిన తర్వాత ఏడో ఆరో తారీఖు నాకు ఫోర్ నైట్ ఫోన్ చేసి కుక్క ఫ్యాక్టరీ దగ్గర ఒక రూమ్లోకి రమ్మని చెప్పారు నేను అప్పుడు ఇంటికి ఆఫీస్ దగ్గర ఆలస్యంలో పార్టీ ఆఫీస్ నుంచి మా ఊరు ఆచి అడికి వెళ్ళి అక్కడ అక్కడ అతని కోసం వెయిట్ చేస్తా ఉన్నాను వెయిట్ చేస్తూ ఉంటే సుజిత్ వచ్చి తీసుకొని వెళ్ళాడు అది వచ్చేసి మన కోఖో ఫ్యాక్టరీ ఆపోజిట్లో ఒక ఇల్లు లాగా ఉంటుంది ఆ ఇంటి అడిగి తీసుకుని వెళ్ళాడు తీసుకుని వెళ్ళిన తర్వాత చంద్రబాబులో వచ్చాడు అక్కడికి వచ్చి మామూలుగా మందు తాతవరం ఉన్నాము మూడు నాయకులు ఉంటే సుజిత్ వచ్చేసి చందా అని అడిగాడు మీ వాడికి ఇచ్చినప్పుడు ఇంకా ఇచ్చేష లేదా అని అడిగాడు లేదు నా ఉన్నది అడిగినప్పుడు ఇస్తాను అని చెప్పి చెప్పాడు మాతో ఎందుకు నువ్వు అన్నదానం చేస్తాం లేదు అనేసి సుజిత్ చంద్ర అడిగాడు లేదు ముందు అని చెప్పి చేసినప్పుడు ఇప్పుడు కుదరడం లేదు ఆ డబ్బుల్లో డబ్బుల్లో నుంచి చేస్తా ఉన్నాము అని చెప్పి చెప్పాడు మీ మేడం వాళ్ళే వస్తుంది ఏం ప్లాన్ చేస్తున్నారు అని అడిగాడు అడిగిన తర్వాత ప్రోగ్రామ్ ఏం లేవు ప్రోగ్రామ్ ఏం అనుకోవడం లేదు ఇంకా ఏం ప్లాన్ చేయలేదు అని చెప్పి చెప్పాడు సరే మీ వాళ్ళ మీ అమ్మ చచ్చా అరికాసిన వాళ్ళు అది ఫోన్ తడిగినాడు లేదు అతను తెలియని చెయ్యి అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత అతను చంద్రాన్ని అతనికి అతను ఫోన్ వచ్చేటప్పుడు టైట్కి వెళ్ళి ఫోన్ మాట్లాడతా అట్లే వెళ్తున్నాడు అలా కూడా నాకు కూడా మండే టూ పోయి నేను పని చేసే టైంలో శుచిత్ వచ్చేసి నా ఫోన్ తీసుకున్నాడు నా ఫోన్ తీసుకొని ఏదో నైట్ మొత్తం చూశాడు చూసిన తర్వాత మనం నేను అప్పుడు పని చేసే తర్వాత లేచి ఫోన్ తీసేటప్పుడు ఛార్జింగ్ అయిపోయినా వాళ్ళ అతని కేబుల్ ఇచ్చాడు కేబుల్ ఇచ్చి ఛార్జింగ్ పెట్టుకుంటామని అతగంటే అది ఛార్జింగ్ పెట్టుకుని నేను తిరుపతికి వెళ్ళాను హాస్పిటల్ కాకి తిరుపతికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు సూర్యంతో ఫోన్ చేశా అవును మా తిరుపతికి వచ్చేసాను అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అని అయిపోయిన తర్వాత నైట్ ప్లేస్కి వచ్చేసేయి అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను అక్కడ అయిపోయిన తర్వాత నాతో పవన్ అనే అతను ఉంటే అతన్ని వాటికి మెట్టుకండే దగ్గర టిఫను అంతా తీపిచ్చి వాడికి మందు తీసుకోమని చెప్పేసి వాడికి చెప్పి కార్డ్ తీసేసి వాడిని పంపించేసి సుచిత వచ్చి నన్ను ఆ రూమ్ కాడికి తీసుకొని పోయాను రూమ్ కాడికి తీసుకొని పోయి బిర్యానీ మందు వాళ్ళతో తీసుకొని వచ్చి తాత మమ్మీ తింటా ఉండే టైంలో మధ్యాహ్నం టైంలో ఎమ్మెల్యే రెడ్డి ఆ రూమ్ దగ్గర వచ్చాడు రూమ్ దగ్గర వచ్చేసి ఏమైనా ఎంతో పంపల్సా ఉండేది అని అడిగాడు నేనే అని చెప్పి చెప్పాను అంతే సార్ నేను జీతం అంతా అడిగాడు మేము తొమ్మిదేళ్ళు ఇస్తాము అని చెప్పి చెప్పాను తొమ్మిదేళ్ళు ఇంకా ఎవరు అర్థం చేస్తారా నేను పంతొమ్మిది వేలు ఇస్తాను మా కళ్ళు వచ్చేసేయాలి లేదు మా నాన్న వారికి పదవు వచ్చిన తర్వాత ఆరు ఇల్లు కొనిస్తామని చెప్పారు దానికోసం నేను మాడే ఉన్నాను మా ఇంట్లో ఇక్కడే అని చెప్తారు అని చెప్పి చెప్పాను సరే నేను అక్కడ చెప్పే నాకు మా మా కోరిట్లో మీ అత్త మీ చెల్లెలు కోరల్లో ఉంటారంటారు ఈ మధ్య మీ చెల్లెలకి నేను ఎవరి ఇంట్లో ఉంటారంటే కదా మీరు బఫీ ఫారా అంటా అని అడిగాడు అవును ఇక్కడ ఇవన్నీ ఎట్లా తెలుసు అని చెప్పి నేను ఎమ్మెల్యే నాకు ఎక్కడంతా తెలియకుండా ఉంటుందా అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మా వాడు ఆల్రెడీ ఇంక మనం నన్ను ఇచ్చిన అడిగాడు నేను ఇచ్చాను అని చెప్పి చెప్పాను ఆయన తర్వాత సరే నువ్వు నా నాకు అసలు చెప్పినావు నేను మేడం మీ సార్లు ఏదైనా ప్రైవేట్గా ఉండే వీడియోలు లేకపోతే పార్టీ లేకపోతే పెద్దవారితో మాట్లాడుతూ ఉండే వీడియోలు లేకపోతే ఏదైనా నన్ను చెప్తా ఉండే వీడియోలు లేకపోతే మీ నాడ ఏదైనా వరగర్గా ఉండే వీడియోలు నాకు ఇచ్చేసేయి ఆల్రెడీ మా వారు చెప్పిన కదా మీకు ముప్పై లక్షలు అని చెప్పేసి వాడు పక్కన డబ్బులు ఓపెన్ చేసి చూపించి ఈ మాత్రం అవి నాకు ఇచ్చేసినా ఉంటే డబ్బులు మీకు ఇచ్చేసాను నేను బయలు మనకి ఇచ్చేస్తాను రాను రాని వెళ్ళి హ్యాపీగా బతుక్కో అని చెప్పేసి చెప్పి డబ్బు వేయకుండా తీసుకుని వెళ్ళిపో తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొన్నిసేపు ఉండి నేను తినేసి ఇంటికి వచ్చే ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళా నాకు పద్నాలుగవ తేదీ సుజిత్ చంద్రాని అడిగి చంద్ర చెప్పిన నేను మాతో ఎమ్మెల్యే డిస్ వచ్చాను అని చెప్పి చెప్పి మంత్ ఏం చెప్పాడు అని అంతా అడిగాడు అడిగితే నేను మాతో పోయినాను వీడియోలు అడవుతా అంటారు వీడియోలు మాలా ఏడవుతున్నా నాకు కాదలేమా అని చెప్తే లేదు నువ్వు తీయాలాడు నాకు నాకు తీసి ఇచ్చే వీడియోలు నేను ఆవిడ ముప్పై లక్షలు ఇస్తాను అని నేను నేనే కదా ఆ ముప్పై లక్షలు కూడా రాకపోయి ముప్పై లక్షలు రాకపోయి ఇంకా ముప్పై లక్షలు వేసి అరవై లక్షలే నేను తీస్తాను బాధ్యత నేను మన వాళ్ళకు మనకి సంబంధం ఉండదు కొనైపోతాడు అని చెప్పి చెప్పేసి ఆ రోజు ఆ రోజు నాకు కొట్టేసారి అని వెళ్తా మూడు సార్లు ఫోన్ చేశాడు మూడు సార్లు ఫోన్ చేసేటప్పుడు నేను ఫోన్ చూసలేడు ఆటోమేటిక్గా రిపేర్ కాని బ్యాక్ అనేసి పెట్టిన తర్వాత అతను నాకు మెసేజ్ పెట్టాడు మేము అంతగా సుజిత్ ఎమ్మెల్యే ఇంటికి తీసుకుని మనం కానీ మాట్లాడి ఉంటారు కదా ఆ వీడియోలు తీ తీసి చేరాడు అంటే సుజిత్ చంద్ర ఆల్రెడీ ముందే మాట్లాడుతూ ఉన్నాడు వీడియోల గురించి మేము వాళ్ళు ఆల్రెడీ నేను అన్ని విషయాలు చెప్తాను అంతా ఆల్రెడీ మాట్లాడుతూ ఉన్నాను ఏంటంటే నాకు మెసేజ్ పెట్టాడు మొత్తం ఆ వీడియోలు తీసిచ్చి మనం మనం ఒక మనం కలిసి ఉండాలి ఎప్పుడు వాళ్ళని ఊళ్ళో వీడియో తెలిసి చేయి ఎలా అవుతుంది అనేసి నాకు మెసేజ్ పెట్టాడు అన్నా నువ్వు నాకు మెసేజ్ ఏం పెట్టద్దు నా ఫోన్ ఎప్పుడు అక్కడ తీసుకుంటే తెలియదు ఏదైనా ఉంటే చంద్ర అని చెప్పి చంద్ర నాకు చెప్తాడు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అనేసి గమని దాని తర్వాత ఇరవై మూడో తారీఖు వరకు నేను అప్పటి వరకు నేను వీడియో గేమ్ తెలియదు ఇరవై మూడో తారీఖు సుజిత్ నాతో డైరెక్ట్గా మాట్లాడి ఏమి ఉన్నదైనా మాట్లాడిన తర్వాత ఏమి పెట్టలేదా అనేసి బెదిరించాడు బెదిరించి మీ ఇంట్లో గురించి అంతా మనకు తెలుసు అని చెప్పిన వారు ఏంది బెడ్గానే ఉన్నారు మేము మా గురించి మీకు తెలియదు అప్పుడు మీ మేడం కారు పోలీసు తీసిన ద్వారా మేమే మా గురించి నేను పూర్తిగా తెలియదు నేను ఇంట్లో చిన్నగా కట్టేస్తాను ఏడాది నాది మొత్తం చెప్పాను కదా లేదంటే నేను మీరు వాళ్ళు మాట్లాడుకోండి అంత నా అక్కడ రికార్లు ఉండదు నేను బయట పెట్టేస్తాను బయటకు పెట్టానంటే మీ మేడం వాళ్ళు నేను ఏం చేయలేదు చేస్తాను అందరూ తెచ్చుకోవద్దు మీ పోలీస్ స్టేషన్కి అయినా కూడా ఏం చేయలేదు మన అమ్మ ఏం చేయలేదు ఏం చెప్తే అదే చెప్తారు అని చెప్పేసి నాకు మళ్ళీ అందరి సపోర్ట్ అయ్యారు ఇదంతా బర్త్డే ఉన్నది ఇరవై ఐదవ తారీఖు నా ఫుల్ పనులు ఉండాలి అవ్వదు మళ్ళీ ఇస్తాను ఇరవై ఆరో తారీఖు అట్లా ఇస్తాను అని చెప్పండి చెప్పిన తర్వాత ఇరవై ఆరవ తారీఖు ఇంట్లో ఎవరు లేదు మేడం ఒకటి సోఫలు అవుతుంటే నేను కొన్ని కాలకు చిన్నట్టు కూర్చోండి నా ఫోన్ క్లాట్ రండి వీడియో కాడానికి యాప్లో ఆ వీడియో ఆన్ చేసుకొని వీడియో వెనుక మధ్యలో వీడియో పెట్టే లోపల నా ఫోన్కి వాట్సాప్లో మెసేజ్ వచ్చింది మెసేజ్ వచ్చేటప్పుడు అది సౌండ్ వచ్చి అప్పు అది తీసుకొని ఇంట్లో అని చెప్పి తర్వాత అనే టైంలో వీడియో చేశాను వీడియో చేసి ఫోన్లో డియో చేశాను నాకు బయమే చేసింది నేను సునీతు ఫోన్ చేశాను అంతా వీడియో తీసుకుండి నేను దొరుకుతున్నాను ఏం చేయాలి అని చెప్తే నువ్వేమన్నా నువ్వేమో ఏమని చెప్పావు అడిగి నేనేం చెప్పలేదు నానేం లేదు అయితే ఏం చెప్పలేదు నాకు భయంగా ఉన్నది అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత మా అమ్మ చెప్తే బాగుండదు నాకు ఆల్రెడీ నిన్నే చెప్పాను కదా మీరు పోండ్స్ వాళ్ళు నేను చెప్పిన సౌండ్ నేను ఎంకా ఎమ్మెల్యే ఉన్నాడు లేకపోతే నేనున్నాను మా అమేజ్ చెప్తా ఉంటే బాగుండదు అని చెప్పేసి నేను సౌండ్ బాగుండి వాడు ఫోన్ కట్ చేస్తాను ఫోన్ కట్ చేసిన తర్వాత నేను ఏం చేయాలో తెలియక నేను వచ్చేసాయి అని అతను మెసేజ్ పెట్టాను నాయకు కొంత వీడియో గేమ్ తెలుసు తీసామని జరుగుతున్నాను అన్న ఏం చేయాలి వాడు కూడా అయ్యా లేదు దాని తర్వాత నేను గంట చంద్ర మెసేజ్ పెట్టాను ఆయన కొంత వీడియో తీస్తాను వెళ్ళిపోయిన అని చెప్పి ఆయన అవునా ఎక్కడ నా మీద చెప్పదు డబ్బులు నేను తీసాను నేను అక్కడ తెప్పించుకుని అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత నేను ఆ కూడా మెసేజ్ పెట్టాడు ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను మాతో వీడియో తీస్తూ ఉండేది తెలుపుతున్నాను సార్ అని చెప్పే లోపల ఎమ్మెల్యే కూడా ఏం పట్టించుకోలేదు ఏం రెస్పాండ్ అవ్వలేదు ఇక నాకు ఏం చేయాలో తెలియక రెండు రోజులు అలవాటు ఇచ్చేసి నేను చే చేసినాను అని నేను చెప్దామనేసి అది బ్యాక్గ్రాబుల్ క్లిక్ అయ్యారు అని అయిపోయింది అని చెప్పాను దానికి లేదు ఒప్పుకోలేదు మేడం వాళ్ళు నమ్మలేదు నమ్మలేకుండా ఉంటే ఏం చేయాలో తెలియక నేనే తీసినాను అని చెప్పాను లేదు నువ్వు ఎంత చేయవు ఎన్ని నుంచి మాకు కాదు ఉదాహరణ కదా మాకు తెలుసు నువ్వు చేసినా ఉంటే మేము అమ్మము అని చెప్పి చెప్పినాడు ఇంకా నేను ఎంపిక వస్తే బి ఇక్కడ నుంచి అట్లైనా కరిపోయేసి వారు చిన్న కాదు రెండు వేల రూపాయలు తీసుకుని కట్టినా వెళ్ళిపోదామనేసి నాలుగో తారీఖు తెల్లవారుస్తూ వెళ్ళిపోదామని ట్రై చేశాను కానీ ఇల్లు మొత్తం బీగాలు వేస్తున్నారు బీగాలో డెబ్బై రూపాయలు ఆ రోజు మధ్యాహ్నం ఇంకా పైనుంచి దురికేద్దామనేసి నేనే ముప్పై నుంచి కింద దొరికేసాను వెళ్ళిపోదాం వెళ్ళిపోదామనుకుంటున్నాను కానీ అప్పుడు ఖాళీ అయిపోయే తప్పుడు ఇంకా ఏం చేయలేదు రమణాను రమణ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ అర్థం అమ్మే లోపు ఇంకెవరైతే పేరు మీరు చెప్పేద్దామను మీద చెప్పేసి ఇంకా ఎమ్మెల్యే ఉన్నాడు చంద్ర ఉన్నాడు సులిత్ అందరి మీద చెప్పేసాను